నమస్తే ఫ్రెండ్స్, దివ్యాంగులకి గవర్నమెంట్ ఒక హెచ్చరిక జారీ చేసింది. ఆ హెచ్చరిక ఏంటి? అసలుకి వారానికి ఎన్ని రోజులు వెరిఫై చేస్తారు? ఇంకా ఈ వెరిఫికేషన్ ఎన్ని నెలలు పట్టిద్ది? ఈ ఇన్ని నెలలు ఒకవేళ ఈ వెరిఫికేషన్ చేస్తున్నంత కాలం గవర్నమెంట్ వికలాంగులకు పెన్షన్ ఇస్తుందా ఇవ్వదా? ఇవన్నీ మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి, కొత్తగా ఎవరైనా చూస్తుంటే. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. అసలుకి దివ్యాంగులకి ఎవరికి పెన్షన్ రద్దు అయ్యే ఛాన్స్ ఉంది? హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంటు వాళ్ళకి నోటీసులు ఇచ్చింది, పలానా తారీఖును మీరు రాండి వెరిఫై చేయించుకోండి అని. ఆ డేట్స్ను మాత్రం మీరు వెళ్ళకపోతే మీకు కంపల్సరీ పెన్షన్ రద్దు అయింది. ఇందులో ఏ డౌట్ లేదు, గవర్నమెంట్ ఇదే జారీ చేసింది, గుర్తుపెట్టుకోండి. రెండోది, అసలు ఎన్ని రోజులు జరిగిద్ది ఈ వెరిఫికేషన్? దగ్గర దగ్గర డాక్టర్లు చెప్పిన దాని ప్రకారం వాళ్ళే చెప్పారు, మూడు నుంచి నాలుగు నెలలు పట్టిద్దని చెప్పారు. ఎస్, అన్ని రోజులు ఎందుకు పట్టిద్ది సార్? వాళ్ళు రోజులో వంద మంది నుంచి నూట ముప్పై మందిని చూస్తారు చూస్తారంట వాళ్ళు చెప్పారు. మరి వారానికి ఎన్ని రోజులు చూస్తారు? ఓన్లీ త్రీ డేస్ చూస్తారు. అంటే వారానికి మూడు రోజులు చూస్తారు, రోజుకు వచ్చి వంద నుంచి నూట ముప్పై మందిని చూస్తారు. అలా మూడు నుంచి నాలుగు నెలలు పట్టిద్ది. క్లియర్? మరి ఈ మూడు నుంచి నాలుగు నెలలు పడితే ఈ మూడు నాలుగు నెలలు లక్ష ముప్పై ఐదు వేల మందికి కూడా ఆపకుండా దివ్యాంగులకి పెన్షన్ ఇస్తారా? ఇస్తారు అని గవర్నమెంట్ చెబుతుంది. మళ్ళీ ఇంకోసారి ఏం చెప్పిందంటే, అన్నీ కుదిరితే ఈ నెల ఇరవై ఐదున ఇప్పటి వరకు ఎవరికి వెరిఫికేషన్ జరిగాయో, ఎవరికి రద్దు అయ్యాయో, ఎవరికి ఎంత వస్తాయో అది ఈ నెల ఇరవై ఐదున ఒక డిస్ప్లే ఇస్తా ఉన్నారు, అంటే ఒక నోటీస్ ఇస్తా ఉన్నారు రద్దు అయిన వాళ్ళకి. సరే చూద్దాం అంతవరకు. ఒకవేళ అది ఏం లేదు, ఈ మూడు నెలలు మేము పెన్షన్ ఇస్తాము, నాలుగు నెలలు ఇస్తాము అంటే మంచిదే, ఓకేనా? అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ ఒకటి, ఈ గవర్నమెంట్ ఒకటి, ఈ రెండు మొత్తానికి ఒకటే. వీళ్ళందరూ మాట్లాడుకొని మనకి డిక్లేర్ చేసింది ఏంటంటే, నోటీస్ వచ్చిన వాళ్ళందరూ వెళ్ళాలి, వెళ్ళకపోతే వెంటనే కట్ అయిపోయింది మీ పెన్షన్ రద్దు. అందుకని వెళ్ళండి, వదిలేయండి. వాళ్ళు డేట్స్ వారానికి మూడు రోజులే చూస్తున్నారు. ఆల్రెడీ ఈ నెల ఇరవై రెండు నుంచి, అంటే ఈ రోజు నుంచి ఈ నెల ముప్పై వరకు మాత్రం కంటిన్యూగా జరుగుతుంది. ఇంకా ఆ తర్వాత వారానికి మూడు రోజులు జరిగింది. అందుకని దయచేసి మీకు నోటీసులు వస్తే మాత్రం మీరు వెళ్ళిపోండి.
అది ఇంకొక విధానం అంట, జంబ్లింగ్ విధానం అంట. మరి జంబ్లింగ్ విధానం ఎందుకు అని ఏంటి అని అడిగితే, ఈ జిల్లాలలో ఉన్న డాక్టర్లను అయితే మనం మేనేజ్ చేస్తామని వేరే దూరపు జిల్లాలకి మనల్ని పంపిస్తున్నారు దివ్యాంగుల్ని. అందుకంటే జంబ్లింగ్. నేను నిన్న కూడా పెట్టా, ఎక్కడో నంద్యాల నుంచి ఎక్కడో నెల్లూరుకి పంపించేశారు కదా, అందుకనంటే జంబ్లింగ్ విధానం అంటది. అందుకని సరే దూరమో భారమో మనం మనసులు పెట్టుకోమాకంటే వెళ్ళండి, జంబ్లింగ్ విధానం జరుగుతుంది. అసలు వెళ్ళకపోతే మాత్రం పెన్షన్ కట్ అయిద్ది, వారానికి మూడు రోజులు జరిగిద్ది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఈ మూడు నాలుగు నెలలు వెరిఫికేషన్ జరుగుతాయంట. కంపల్సరీ వెళ్ళండి, మీ హక్కు అది సాధించుకోండి. నమస్తే ఫ్రెండ్స్.